తిరుచానూరు పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో శుక్రవారం జరగనున్న పంచమి తీర్థానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు తితిదే ఈవో జె శ్యామలరావు తెలిపారు. అలిపిరి నుంచి శ్రీవారి సారె ఊరేగింపు మార్గాన్ని ఈవో తిరుపతి, జేఈఓ వీరబ్రహ్మంతో పాటు ఉన్నతాధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ పంచమి తీర్థం సందర్భంగా తిరుమల శ్రీవారి ఆలయం నుంచి సారె ఊరేగింపుగా అలిపిరి చేరుకుంటుందన్నారు. అలిపిరి నుంచి కోమలమ్మ సత్రం, శ్రీ కోదండరామస్వామి మీదుగా అమ్మవారి ఆలయానికి తీసుకుని వచ్చి పూజలు నిర్వహిస్తామన్నారు. తర్వాత పంచమి తీర్థ మండపానికి వేంచేంపు చేసి అమ్మవారికి అభిషేకం నిర్వహించనున్నట్లు తెలిపారు. పంచమి తీర్థం నిర్వహణకు అవసరమైన ఇంజనీరింగ్ పనులు పూర్తి చేసినట్లు తెలిపారు.
శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో భాగంగా తొమ్మిదవ రోజు పంచమి తీర్థం ఉత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఈ ఉత్సవానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా ఈరోజు ఎస్పీ గారితో పరిశీలించడం జరిగింది. లక్షలాది మంది భక్తులు వస్తారు. ఎందుకంటే ఆ రోజు పద్మ పుష్కరిణిలో పవిత్ర స్నానాని కోసం లక్షలాది మంది వస్తారు. ఆ లక్షలాది మందిలో చాలామంది ఒకరోజు ముందే రాత్రి వచ్చి ఇక్కడ తిరుచానూరులో వేచి ఉంటారు. వారి కోసం మూడు హోల్డింగ్ పాయింట్స్ పెట్టడం జరిగింది. ఆ హోల్డింగ్ పాయింట్స్లో ఇక్కడ ఉన్నది ఈ హోల్డింగ్ పాయింట్ ఒకటి. ఈ హోల్డింగ్ పాయింట్లో అలాగే మిగిలిన మిగిలిన రెండు మిగిలిన మూడు హోల్డింగ్ పాయింట్స్ ఉన్నాయి. ఈ హోల్డింగ్ పాయింట్స్లో ఉండేవారి కోసం అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది.